తినేది చారానా, పారపోసేది బారాన. అంటే దీంట్లో మనం బాక్స్ పెడతాం కదా, ఫుల్గా పెట్టామనుకోండి, అందులో చారణంత తింటారో లేదో మొత్తం తీసుకొస్తారనమాట రిటర్న్గా. ఇట్లా ఉంటుంది ఇప్పుడు పిల్లలతోని. అందుకనేసి ఇవాళ వెజిటేబుల్ రైస్ వేస్తున్నాను. ఈ ప్రాసెస్ మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే అందుకే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, చూపిస్తున్నాను అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని వెజిటేబుల్ కట్ చేసుకొని మంచిగా నీట్గా పెట్టుకున్నాను. ఒక కాలీఫ్లవర్ మాత్రం కొంచెం ఉప్పు వేసి ఉడికించి పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే అందులో సన్న పురుగులు ఉంటాయి కదా, అందుకనేసి. కాలీఫ్లవర్ కర్రీగా చేసి అసలు తినరనమాట, ఇట్లా రైస్గా పెట్టామనుకోండి మంచిగా తినేసి వస్తారు. అందుకనేసి వెజిటేబుల్ రైస్ వేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. సింపుల్ ప్రాసెస్ అయినా బాగుంటుంది. పిల్లలు వెజిటేబుల్స్ తిని పిల్లలకైతే ఇలా కలిపెట్టేయచ్చు, కానీ ఇక తినని పిల్లలు ఏం చేస్తారు, అందులో ఉన్న వెతికి వెతికి అయినా తీసి పక్కన పెట్టుకొని వస్తాడు. చూడాలి మా వాడు, ఎందుకంటే బీన్స్ నచ్చదు కాబట్టి అవి తీసుకొని పక్కన పెట్టుకొని కంపల్సరీగా వస్తాడు, మిగతా అయితే తినేస్తాడు అనమాట. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. మా పాపకు పెరుగుంటే చాలు, ఇంకేం అవసరం లేదనమాట. ఇంకా బాబు లంచ్ బాక్స్ అనమాట ఇవాళ. ఇది వీడియో నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి.